ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద మాలా స్టూడెంట్స్ జేఏసీ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పదకొండున ట్యాంక్ బండ్పై ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన మాల అమరవీరులకు నివాళి కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మాల స్టూడెంట్స్ చేసి చైర్మన్ మాదాసు రాహుల్ రావు మాట్లాడుతూ నేటి తరం యువత వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలన్నారు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యంత కిరాతకంగా మాలలపై టీఆర్ఎస్ రబ్బర్ బుల్లెట్లతో కుర్రాలతో దాడి చేసి నలుగురు మరణానికి కారణమయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు అలాగే వేలాది మంది గాయాల పాలైన రోజును వారి యొక్క వీరత్వాన్ని తలచుకుని నివాళులర్పించటం జరిగిందన్నారు పివి రావు గారి సెక్రటరేట్ ముట్టడి సందర్భంగా సందర్భంగా అప్పుడు భాగ్యనగరాన్ని లక్షలాది మందిగా మాల మాల జాతికి సంబంధించిన వ్యక్తులందరూ భాగ్యనగరాన్ని ముట్టడి చేశారు దిగ్బంధం చేసినప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నరహంతకుడు మాలలపై అతికిరాతకంగా ఎసి వర్గీకరణకు కేంద్రకంగా సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమాన్ని అంచివేయడానికి కియర్ గ్యాసులు రబ్బర్ బుల్లెట్లు గుర్రాలతో తొక్కించి మాలలపై దాటికాన్ని చేసి నలుగురి చావుకి కారణమైండు అప్పటి వాళ్ళ వాళ్ళ స్ఫూర్తిని మేము తీసుకొని ఈరోజు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా మాలలపై చిమ్ముతున్న విషానికి వ్యతిరేకంగా వాళ్ళ స్ఫూర్తిని కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్రంలో మాలలకు అన్యాయం జరగకుండా ఈ జరిగిన అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం వాళ్ళ యాదులో ఖచ్చితంగా ఈ మాల సామాజిక వర్గం అనేది మాల సామాజిక వర్గం యాదులో మనసులలో వాళ్ళు ఎప్పటికీ నిలిచిపోతూ ఉంటారు ఎందుకంటే స్వర్గీయ రావు గారి ఒక మాట చెప్తే ఒకప్పుడు లక్షలాది మంది ఈ భాగ్యనారాన్ని ముట్టడించిన చరిత్ర అలాగే ఎప్పుడైనా కానీ ఈ సామాజిక వర్గం అనేది చైతన్యంతో కూడిన ఈ సామాజిక వర్గం కనుక అందుకే ప్రభుత్వాలకు ఎప్పుడు చూడు ఈ మాల సామాజిక వర్గం అంటే భయం ఆ భయంతో మమ్మల్ని ఎదుర్కోలేక ఇలా ఎస్సీ వర్గీకరణ అంశను ఈ దొంగదెబ్బ ధారణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలలను దెబ్బతీసే కార్యక్రమంలో మానసికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా విద్యా రంగాలలో దెబ్బతీసే ఈ ప్రయత్నంలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని దుర్మార్గంగా తెలంగాణ రాష్ట్రంలో తీసుకువచ్చిండు దానికి వ్యతిరేకంగా ఈ అమరవీరుల అమరవీరుల యొక్క స్ఫూర్తిని తీసుకొని ఇప్పుడు కూడా అప్పుడు రెండు వేల నాలుగులో ఎలా అయితే ఎస్సీ వర్గీకరణ అంశం అనేది రద్దయిందో వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని ఈరోజు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అంశం రద్దేంత వరకు ఆ స్ఫూర్తితోటి పోరాడతామని అలాగే అమరు ఈ అమరవీరులకు మేము ఈరోజు